Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దుగ్గిరాల ఇంట్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అపర్ణ, అత్తయ్య అసలు వీడికి ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. జరిగిన దాంట్లో కావ్య తప్పు అసలు ఏమీ లేదు. ఆ రోజు నేను పంపిస్తేనే నా బలవంతం మీదనే తను ఆఫీస్కి వెళ్ళింది. అలాంటప్పుడు నా ఆరోగ్యం అలా అవ్వడానికి కారణం తనే అని అంటే మరి బాధపడదా? రాజన్న మాటలకి ఎంతో బాధపడే కావ్య ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. అంటే తప్పెవరిది? రాజ్దే కదా. వెళ్ళి తీసుకురమ్మంటే నిన్న వెళ్ళడం వెళ్ళి ఏవేవో మాటలు అని ఉంటాడు అని అంటే, అవునపర్ణ, అసలు వీడికి కావ్యం తీసుకురావాలనే ఉద్దేశం ఉంటే కదా. ఆ ఉద్దేశం లేనప్పుడు ఎంత చెప్పినా వృధానే. జరిగిన దాంట్లో తన తప్పు ఏమీ లేదు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడి తనను బాధ పెట్టింది నువ్వే రాజ్, అంటే తప్పు నీదే. వెళ్ళి తనకి నచ్చ చెప్పి తీసుకుని రావాలి గాని ఇలా మొండిపట్టు పట్టు కూర్చుంటే ఎలా? మీరైనా చెప్పండి అత్తయ్య అని అపర్ణ అంటే, అప్పుడే ఇంద్రాదేవి, పొరపాట్లు చేసేవాళ్ళు, అపార్థాలతో కాపురాల్ని కూల్చుకోవాలని చూసేవాళ్ళు మనుషులు చెప్తే వినేటట్టుగా అనిపించడం లేదు. అందుకే ఈసారి వినాయక పూజకి కావాల్సిన ఏర్పాట్లన్నీ రాజ్ చేతుల మీదుగా చేయించాలి. అప్పుడు కనీసం ఆ దేవుడైనా వీడి బుద్ధిని, వీడి ఆలోచనని మారుస్తాడేమో చూడాలి. మంచి వినాయక విగ్రహం తీసుకురావాల్సిన బాధ్యత నీదే రాజ్ అని చెప్తుంది ఇంద్రాదేవి. అప్పుడే అపర్ణ, చాలా మంచి ఆలోచన అత్తయ్య, ఇలా చేస్తేనైనా వీటిలో మార్పు వస్తుందేమో చూద్దాం అని చెప్తుంది. ఇక ఇంతలో ఉదయం అవుతుంది. ఇక ఉదయాన్నే రాజ్ బయటికి వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే సైకిల్పై కావ్య ఎదురుగా వస్తుంది. రాజ్ కార్ డాష్ ఇవ్వడంతో కావ్య సైకిల్ పై నుండి స్లిప్ అయి కింద పడిపోతుంది. వెంటనే రాజ్ కారులో నుంచి దిగి కావ్యం చూస్తాడు. అప్పుడే కావ్య కూడా పైకి లేచి రాజ్ని చూస్తుంది. వెంటనే రాజ్ కావ్య దగ్గరకు వచ్చి చాలా కోపంగా, ఏయ్ చూసుకునే పనిలేదా అని అడుగుతాడు. అప్పుడే కావ్య, హా మరి మీరేం చేస్తున్నారు? కారులో వస్తున్నారని కళ్ళు నెత్తిమీద పెట్టుకొని డ్రైవ్ చేస్తున్నారా అని అడుగుతుంది. నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని రాజ్ అంటే, అది మీకు కూడా వర్తిస్తుంది. చేసిన నిర్వాకం చాలు గాని నాకు పనుంది తప్పుకోండి అని చెప్పి సైకిల్ తీస్తూ ఉంటే, అంటే ఇక నాకేనా పనిలేంది అని అడుగుతాడు రాజ్. అది మీకే తెలియాలి అని చెప్పి ఇక కావ్య సైకిల్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే కావ్య పక్కనే ఉన్న ఒక షాప్కి వెళ్ళి వినాయక విగ్రహాలకి వేయడానికి కలర్స్ అవన్నీ కూడా తీసుకుంటూ ఉంటుంది. అప్పుడే రాజ్కి గుర్తుకొస్తుంది, వీళ్ళు వినాయక బొమ్మలు చేస్తారు కదా, అయితే ఆర్డర్ వీళ్ళకే ఇవ్వడం మంచిది. కళావతి మీద కోపం అత్తయ్య మామయ్యల మీద చూపించడం కరెక్ట్ కాదు.
కానీ ఈ విగ్రహం నేనే ఆర్డర్ ఇచ్చానని ఈ కళావతికి మాత్రం అస్సలు తెలియకూడదు అని చెప్పి వెంటనే మేనేజర్కి కాల్ చేసి తన ద్వారా వినాయక విగ్రహం కృష్ణమూర్తికి ఆర్డర్ అయితే ఇప్పిస్తారు రాజ్. ఇక వెంటనే కావ్యకి వినాయక విగ్రహం ఆర్డర్ వచ్చిందని తెలిసి ఇక ఆ విగ్రహాన్ని తక్కువ టైమే ఉన్నా కానీ చాలా చాలా బాగా అయితే ఆ విగ్రహాన్ని అందంగా తయారు చేస్తుంది. కావ్య కాకుండా కృష్ణమూర్తి, కనకం ఇద్దరికీ కూడా ఈ ఆర్డర్ దుగ్గిరాల ఇంటి నుండి వచ్చిందని తెలుస్తుంది. ఇక విగ్రహం సిద్ధమవుతుంది. అలాగే వినాయక చవితి రానే వస్తుంది. అప్పుడే కనకం కృష్ణమూర్తి దగ్గరికి వెళ్ళి నేను చెప్పినట్లు చేస్తే వాళ్ళిద్దరూ ఒక్కటయ్యే అవకాశం ఉంది అని చెప్పి ప్లాన్ అయితే చెప్తుంది కనకం. కృష్ణమూర్తి కూడా సరేనని ఒప్పుకుంటారు. అప్పుడే కావ్య వచ్చి ఆ విగ్రహం ఇంకా అక్కడే ఉండడం చూసి, ఇదేంటి నాన్న ఇంకా విగ్రహాన్ని డెలివర్ చేయలేదా, వాళ్ళొచ్చి తీసుకెళ్ళలేదా అని అంటే, లేదమ్మా వాళ్ళు రావడం కాదు, మనల్నే విగ్రహాన్ని తీసుకువచ్చి అప్పగించమని చెప్పారు అని చెప్తే, అవునా మరైతే వెళ్ళి ఇచ్చిరండి నాన్న అని చెప్తే, లేదమ్మా నాకు ఈ 2 రోజుల నుంచి పని ఎక్కువయ్యి చాలా నీరసంగా అనిపిస్తుంది, ఇప్పుడు నేను వెళ్ళే పరిస్థితుల్లో లేను అని అంటే, అయ్యో అయ్యో మరి ఇప్పుడు ఎలా నాన్న అని కావ్య అడిగితే, అప్పుడే కనకం నువ్వున్నావు కదా కావ్య, నువ్వెళ్ళి ఇచ్చేసిరా అని చెప్తుంది. అప్పుడే కావ్య, నేనా, నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళను అని అడిగితే, ఇంతలోనే బంటి వచ్చి నేనున్నానుగా, మన ఇద్దరం వెళ్ళి వాళ్ళకి డెలివర్ చేసొద్దాం పదక్క అని చెప్తే సరేనంటూ ఇకిద్దరూ కూడా ఆటోలో బయలుదేరి విగ్రహాన్ని తీసుకొని వస్తూ ఉంటారు. ఇదేంటి, ఇది మా అత్తగారింటి దారిలా ఉంది అనుకుంటూ చూస్తూ ఉంటుంది కావ్య. ఇక దుగ్గిరాల ఇంటి ముందు వెళ్ళి ఆటో ఆగుతుంది. అప్పుడే కావ్య ఇదేంటన్నా ఇక్కడ ఆపావు అని అడిగితే, విగ్రహం ఇవ్వాల్సింది ఇక్కడే అక్క అని చెప్తాడు బంటి. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది కావ్య. అప్పుడే కావ్య, అయితే బంటి నువ్వు వెళ్ళి లోపలికి వెళ్ళి ఈ విగ్రహం ఇచ్చేసిరా, నేను రాను అని చెప్తుంది కావ్య. అప్పుడే బంటి, అక్క ఇది దేవుడి విగ్రహం, నేను ఒక్కడినే ఎలా తీసుకుని వెళ్ళను, మన ఇద్దరం వెళ్ళి ఇచ్చేసొద్దాం పద, ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, ఎన్నైనా జరగచ్చు, కానీ దేవుడు ముందు అలా కరెక్ట్ కాదు కదా, ప్లీజ్ అక్క నువ్వురా అని చెప్తే, ఇక ఇంతలోనే దుగ్గిరాల ఇంట్లో అందరూ కూడా బయటికి వస్తారు. అప్పుడే ఇంద్రాదేవి, అపర్ణ, సుభాష్ అందరూ కూడా కావ్య ఇక్కడ వరకు వచ్చావు, విగ్రహాన్ని లోపలికి తీసుకువచ్చి నువ్వే ప్రతిష్ఠించి వెళ్ళు అని చెప్తే, లేదత్తయ్య గారు నేను లోపలికి రాను అని చెప్తుంది కావ్య. మీ భార్యాభర్తలు ఎన్ని గొడవలైనా పడుండొచ్చు, ఏమైనా జరుగుండొచ్చు, కానీ నీకు అత్తగారిగా నేను చెప్తున్నాను, నా మాట వినవా అని అడిగేసరికి అత్తగారి మాట దాటలేక ఇక కావ్య విగ్రహాన్ని తీసుకుంటుంది. అప్పుడే సీతారామయ్య రాజుని పిలిచి విగ్రహాన్ని ఇంకోవైపు పట్టుకోమని చెప్తారు. ఇక ఇద్దరూ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ విగ్రహాన్ని తీసుకుని లోపలికి వచ్చి ప్రతిష్ఠించి కావ్య వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడే ఇంద్రాదేవి తనని ఆపి పూజకు వచ్చి అలా పూజ మధ్యలో వెళ్ళిపోవడం పద్ధతి కాదు, కూర్చో కావ్య అని చెప్పి బలవంతంగా తనని కూర్చోబెట్టి భార్యాభర్తలిద్దరి చేత వినాయక పూజ అయితే చేయిస్తారు. Thanks for watching.